ప్రైజ్ లాడండి. ప్రభు పేరిట అందరికి వందనాలు. ఈరోజు దేవుని సువార్త గుంటూరులో చేస్తున్నాను. కదానా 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 ఓ దేవుడి పత్రం చదివించుకోండి యేసుక్రీస్తు వారి సంబంధం. ఇప్పుడు హైదరాబాద్ నుంచి దిగానండి. ఈరోజు గుంటూరు సువార్త, గుంటూరులో దేవుని సువార్త, క్రీస్తు సువార్త. అమ్మ దేవుని పత్రం చదువుకోండి అమ్మా, యేసు ప్రభు సంబంధం. ఇవ్వమ్మా. దేవుని సువార్త ఈరోజు గుంటూరులో. అన్నా అన్నా దేవుడి పత్రాలు చదువుకోండి అన్న, యేసు ప్రభు సంబంధించి. ప్రైజ్ లాడండి. ప్రభు పేరిట అందరికి వందనాలు. గుంటూరులో దేవుని సువార్త ఈరోజు. దేవుడి పత్రం చదివించుకున్నాను యేసు ప్రభు సంబంధించి. గొప్ప దేవుడు అన్న యేసుక్రీస్తు వారు మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు ఆయన. ప్రైజ్ లాడండి. ఈరోజు దేవుని సువార్త గుంటూరులో.